Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఇక్కడైతే మనకు బర్రె బర్రె దూడ అయితే బేరం నడుస్తుంది. మరి ఆటోకి అయితే కట్టేసారు. మళ్ళీ లాస్ట్ ఫైనల్ అయితే చెప్తున్నారు. ఎంతకు నడుస్తుంది అనేది చూద్దాం.
చెప్పు మళ్ళీ నువ్వు.
డెబ్బై పైననే బేరం, లోపల లేదు.
డెబ్బై పైన కరెక్ట్ చెప్పు, అట చెప్పొద్దు.
కరెక్ట్ అంత చెప్పిన నీకు బేరం. ఎనభై చెప్పి డెబ్బై ఆరుకి తెస్తాను లాస్ట్ ఇస్తా.
డెబ్బై ఆరు
డెబ్బై ఆరు కదా అని చూసి చెప్పు, అంత రేట్ లేదన్నా.
చూసే చెప్పినా మీకు మంచిగా ఇస్తుంది బర్రె పాలు. రెండు అయితే పళ్ళు పొద్దున నాలుగు, సాయంత్రం మూడు ఇస్తుంది
పాలన్న నేను ఇస్తుంది
పక్క.
పక్క.
యాభైకి ఇస్తాను, యాభైకి ఉండాలి.
యాభైకి వస్తుంది, యాభైకి వస్తుంది. ఒకటి బర్రె రాదు యాభైకి.
చూడు.
ఇక బర్రె చూడ ఏముంది, డొక్క కరిచింది ఏముంది దాంతో, దాని పిల్లతోనే లేదు దాంతో లేదు.
చూసే చెప్తున్నా మీకు. తిండి తిండి లేక
చూస్తారు కదా బర్రె అయితే మరి
ఇక బర్రె దగ్గర ఏమున్నది
చూస్తున్నారు కదా, మరి రేట్ అయితే నడుస్తుంది. ఎంత చెప్తున్నా నన్ను?
ఎనభై చెప్తున్నానా?
ఎనభై వేలు చెప్తున్నా. వీళ్ళు ఎంత అడుగుతారు?
యాభై ఐదు అరవై అంటున్నారు.
యాభై ఐదు అరవై. మళ్ళీ ఫైనల్ ఆడికిద్దాం అనుకుంటున్నాం?
ఫైనల్ డెబ్బై పైన అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
డెబ్బై పైన అయితే ఇద్దాం అనుకుంటున్నాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాజోలి.
రాజోలే. చూస్తున్నారు కదా, మరి బేరం బేరం బర్రె అయితే నడుస్తుంది. మరి ఈ బర్రెకి ఎంత రేట్ అయితే ఫిక్స్ అవుతుందో సరిపోతుందో చెప్పే ప్రయత్నం అయితే చేయండి.
అరవై ఐదుకైతే నాలుగుకైతే పట్టుకొని డెబ్బై నాలుగుకైతే లాస్ట్. ఇంకా
అన్న? అరవై ఐదు సరిపోతుంది అన్న, పెట్టుకో
వేరే వాళ్ళు అడిగిరా నా డెబ్బై ఐదు
ఈయనైతే రుమాల పింక్ కలర్ రుమాల కట్టుకున్న ఆయన అయితే మన
అరవై ఐదు అంటుండే
అరవై ఐదు
సబ్స్క్రైబర్
అన్నా,
అన్న, అరవై ఐదు
అరవై ఐదుకి రాదు.
అరవై ఐదు.
లాస్ట్ ఫైనల్ రేట్ ఎంత ఇస్తాను?
ఫైనల్ రేటింగ్ డెబ్బై మూడుకి తీస్తా చూడు. ఇంకా
కాదు కానీ ఇంకా ఆయన మాట ఉండని ఈయన మాట ఉండని డెబ్బైకి అయితే తీసుకోనా.
ఇంక పట్టుకో.
ఈ
అడిగిరి డెబ్బై రెండు అడిగిరి,
ఉండలే,
తీసుకో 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 ఇంకా
పెద్ద మంచి
చెప్పింది కదా, ఇంకా
తీసుకో తీసుకో
వేరే వాళ్ళు అడిగిరానా?
ఉండలే, ఇంకా
తీసుకో
ఇప్పుడు మధ్య మంచి చెప్పినప్పుడు తప్పదు అనంగా.
ఉండలే, విడిచిపెట్టాను
మధ్య మంచి చెప్తే నాను
తీసుకో తీసుకో
నేను కూడా ఉండిలా అన్న.
నాకు గిట్టాలి కదా.
తీసుకో ఇంకా ఉండండి. డెబ్బై వేలకైతే ఉండని. చూస్తారు కదా, మన సబ్స్క్రైబర్కి అయితే డెబ్బై వేలకైతే ఫిక్స్ చేయించినాం.
నాకు కూడా జాగ్రత్త కావాలి.
ఓకే అవునా?
చూస్తున్నారు కదా, పాలైతే గ్యారంటీ ఇస్తుంది కదా, పాలైతే గ్యారంటీ ఇస్తుంది అంటున్నాడు.
పాలు గ్యారంటీ.
మరి అడ్రస్ కూడా చెప్పిండు కదా అన్న. మీరు కొన్నది ఎక్కడి నుంచి కొన్నారు?
కుచినేర్ల విలేజ్, కేడదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా. మరి కావాలనుకుంటే ఇంటికి పోయిన తర్వాత రివ్యూ వీడియో కూడా పెట్టించే ప్రయత్నం చేస్తే పాలు ఎన్ని ఇస్తుంది ఏం లేదనేది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పెబ్బేర్ మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.